దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
హల్లెలూయా,
సంతోషంగా ఉండాలి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా,
ఆనందంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నవారు
హల్లెలూయా.
హల్లెలూయా. వాక్యంలో ఏముందంటే యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పద పదహారో వచనంలో, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను వెతికి విచారించి తెలుసుకొనుడి.
తీయండి
యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనం చదవండి.
తీయండమ్మా ఇరిమే గ్రంథము.
ఆరో అధ్యాయం పదహారో వచనం.
అమ్మా.
మార్గములలో చదవాలి.
యిర్మీయా గ్రంథము
ఆరు పదహారు, ఆరో అధ్యాయము పదహారు. మార్గములలో
ఆరో అధ్యాయం పదహారు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలా
ఇలాగు సెలవు ఇచ్చుచున్నాడు,
మార్గములలో నిలిచి చూడుడి,
మార్గంలో నిలిచి చూడుడి,
పురాతన మార్గములను గూర్చి
పురాతన మార్గంలో గూర్చి విచారించుడి,
విచారించుడి, మేలు కలుగు మార్గం ఏది
మేలు కలుగు మార్గం ఏది
మేలు కలుగు మార్గం ఏది
అని అడిగి అందులో
అని అడిగి అందులో
అడి అడిగి అందులో నడుచుకొనుడి,
నడుచుకొనుడి, అప్పుడు
నడుచుకొనుడి, అప్పుడు
అప్పుడు నీకు
మీకు నెమ్మది కలుగును.
మీకు నెమ్మది కలుగు.
నెమ్మది కలుగును.
దేవునికి మహిమ కలుగుగాక.
అయితే
పురాతన కాలంలో మన పితరులు, మన తల్లిదండ్రులు, మన మా తాత ముత్తాతలు జీవించిన కాలంలో విచారించుదాం, తెలుసుకుందాం. ఏది మేలు కలుగు మార్గము, ఏది మన హృదయానికి నెమ్మది కలుగు మార్గము, ఏది క్షేమం కలుగు మార్గము, ఏది సంతోషం కలుగు మార్గము, ఏది సమృద్ధినిచ్చే మార్గము అని అడిగి విచారించి తెలుసుకొని అందులో నడువుడి, అప్పుడు నెమ్మది కలుగుతుందని దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు అని అంటే దేవుడే మాట్లాడుతున్నాడు ఈ మాట. మన జీవితంలో, మన బ్రతుకులో మనం ఈరోజు ఏ మార్గం నడుస్తున్నాం, ఏ త్రోవలో నడుస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం, ఎలా జీవిస్తున్నాం, మన మార్గం బట్టి, మనం చేసే ప్రయాణం బట్టి, మనం నడిచే త్రోవను బట్టి మనకు దాని తగిన ప్రతిఫలం వస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక.
మ్యాన్.
అంటే ఉదాహరణ చెప్తాను.
ధనసనవలస గ్రామం వెళ్ళాం. ఇప్పుడు ఏం చేస్తారో తాగుతున్నారు. అందరు తాగేసి ఉచ్చలు విడిగా ఉన్నారు. ఉన్నారు లేదా? ఈ తాగుడు బట్టి ఏమవుతుంది? తాగినంత ఈ ఉన్నంత వరకు బాగానే గెంతుతారు, ఆడతారు. ఈ ఆ టైంలో ఏం మాట్లాడతారో తెలియదు, ఎలా గొడవలు అవుతారో తెలియదు, ఎలా తిట్టుకుంటారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. దాని తర్వాత ఈ తాగిన ఒక నిష దిగిపోయిన తర్వాత ఎవరెవరు తిట్టుకున్నారు, ఎవరెవరు కొట్టుకున్నారు, ఎవరెవరు ఏం చేశారు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, దెబ్బలు, ఇదన్నీ కనబడతాయి. అదొక మార్గం, అదొక అది త్రాగుడు మార్గం.
మార్గం,
అలాగే రకరకాల మోసం, అన్యాయం, ఇదొక మార్గం. ఈ మార్గంలో విచారించి తెలుసుకున్న చూడుడి, నీకు మేలు కలుగు మార్గం ఏదో తెలుసుకొని అందులో నడుచుకున్నాడు, అప్పుడు నెమ్మది కలుగుతుంది. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
మన జీవితంలో మన బ్రతుకు నెమ్మది కావాలి, క్షేమం కావాలి, ఆరోగ్యం కావాలి, సంతోషం కావాలి, సమృద్ధి కావాలి. ఈ సంతోషము, సమృద్ధి, ఆరోగ్యం కావాలంటే వాక్యంలో ఒక మాట ఉంది. ఇరవై ఎనిమిదవ కీర్తన, కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిది,
తండ్రి
బోడకొండలు
కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ కీర్తన
సువార్త,
పట్టణం తండ్రి చూసారా?
నూట ఇరవై ఎనిమిది. యెహోవా యందు
బోడకొండలు సువార్త,
భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచువారు ధన్యులు.
నమ్మకం నడుచుకున్నాను ధన్యులు.
నిశ్చయంగా
ఆయన
యెహోవాయందు
యెహోవాయందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు.
భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము
ప్రసార్జితము.
అనుభవించెదవు.
అనుభవించెదవు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతాలండి.
మేలు కలుగును.
ఎవరు ధన్యులంట?
యెహోవాయందు.
యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలు నడుతున్న ధన్యులు.
భయభక్తులు కలిగి
ఆయన త్రోవ, దేవుని సన్నిధి రావాలి, దేవుని మందిరం రావాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని ప్రార్థించాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని ప్రార్థన చేయాలి. ఎవరైతే దేవుని సన్నిధిలో, యేసు సన్నిధిలో ఎవరొచ్చి ప్రార్థన చేస్తారో, స్తుతిస్తారో, కీర్తిస్తుంటారో, ఆరాధిస్తుంటారో వారు ధన్యులు. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.
ఈ రోజున మనము ఇలా దేవుని స్తుతిస్తున్నందువలన మనం ధన్యులమా కాదా?
ధన్యులం.
ఈరోజు మనం ధన్యులము. మనం ధన్యులం కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ఆ ధన్యమైన జీవితంలో ఆ దేవుని భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నడవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలండి? ఆయన త్రోవ, ఆయన త్రోవ పరిశుద్ధమైనది, ఆయన త్రోవ నీతికరమైనది, ఆయన త్రోవ సమాధానకరమైనది, ఆయన త్రోవ సత్యమైనది, ఆయన త్రోవ ఆనందం ఇచ్చేది, ఆయన త్రోవ సమాధానం ఇచ్చేది, ఆయన త్రోవ తృప్తినిచ్చేది. ఆ త్రోవ ఆ త్రోవ కలిగిన ఆయన వాక్యంను మనం వినాలి. ఆయన వాక్యం మనం హృదయంలో పెట్టుకోవాలి. ఆ వాక్యం మనం హృదయంలో పెట్టుకు ఆ వాక్యం తగ్గ మనం జీవించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అంటున్నాడు. ఆ సత్యమైన మార్గం మనం జీవిస్తే, ఆ సత్యమైన జీవితం మనం జీవిస్తే, ఆ సత్యమైన త్రోవలో మనం నడుస్తే అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. దేవునికి మహిమ కలుగుగాక. ఈ సత్యమైన జీవితము, ఈ ఆనందకరమైన జీవితం ఎలా ఉండాలంటే మనలో మనకు ఐక్యత ఉండాలి, మనలో మనకు ఒక సాహసం ఉండాలి, మనలో మనకు ఒక స్నేహం ఉండాలి, మనలో ఉన్న మనకు ఒక స్నేహభావంతో ఏదైనా మన ఇంట్లో అయినా బయటైనా మన పనులు మనం చక్కగా చేసుకుంటూ కుటుంబాన్ని ఆదరించి, కుటుంబాన్ని పోషించుకుంటూ, కుటుంబంలో ఒక ఐక్యత ప్రేమ కలిగి, సంఘంలో ప్రేమ కలిగి, గ్రామంలో ప్రేమ సమాధానం కలిగి జీవించినప్పుడే మనం ధన్యులము. దేవునికి మహిమ కలుగుగాక. ఎక్కడ ఐక్యత ఉంటుందో, ఎక్కడ సమాధానం ఉంటుందో, ఎక్కడ నెమ్మది ఉంటుందో అక్కడ ఆరోగ్యము, అక్కడ క్షేమము, అక్కడ సంతోషం, అక్కడ తృప్తి. ఈ తృప్తికరమైన జీవితం జీవించాలంటే యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నడిచినప్పుడే మనం ధన్యులము. నిశ్చయముగా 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 నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించెదవు, నీవు ధన్యులవు, నీకు మేలు కలుగును. మన చేతుల కష్టార్జితం మనం అనుభవించాలి. మనం చేసే పనులు అది ఫలించాలి. మనం చేసేది మనం అనుభవించాలి. ఒక వ్యవసాయం చేసినా, ఒక ఉద్యోగం చేసినా, ఒక వ్యాపారం చేసినా, ఏది చేసినా ఆ ఫలం మనం అనుభవించాలి. ఆ ఫలం అనుభవించాలంటే ఏది మంచి, ఏది చెడు, ఏ మార్గం నడిస్తే నా జీవితము నెమ్మదిగా ఉంటుంది, నా బ్రతుకు నెమ్మదిగా ఉంటుంది, నా జీవితం సంతోషం ఉంటుందని ఎవరైతే దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి ఆయన త్రోవను నడుస్తారో వారు ధన్యులు, వారు ధన్యులు, వారు ధన్యులు. నిశ్చయంగా, నిశ్చయంగా, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించదు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అందుకే పురాతన కాల మార్గములను అడిగి తెలుసుకొని విచారించి అందరూ నడువుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది, అప్పుడు మీకు హాయి కలుగుతుంది, అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది, అప్పుడు మీకు సంతోషం కలుగుతుంది. ఆ సంతోషము ఒక యేసేలోనే, ఆ సమాధానం ఒక యేసేలోనే, ఆ తృప్తి ఒక యేసేలోనే, ఆ క్షేమము యేసేలోనే. యేసే సన్నిధికి ఎవరైతే వస్తారో, యేసే సన్నిధికి ఎవరైతే ప్రార్థిస్తారో, యేసైకు ఎవరు స్తుతిస్తారో, యేసే వాక్యాన్ని ఎవరు చదువుతారో వాళ్ళు ధన్యులు, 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 ధన్యులు. నిశ్చయంగా, నిశ్చయంగా నీ జీవితకాలంతో కృపాక్షేమంతో నింపుతాడు. నీ బ్రతుకు దినములంతా సుఖ సంతోష సౌభాగ్యంతో నింపే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువా. దేవునికి మహిమ కలుగుగాక.
ఆమేన్.